ఈ అమ్మాయికి ఒక రకమైన కాన్ఫిడెన్స్ ఉండుండేది. ఈ టర్న్యూర్లో కనుక గవర్నమెంట్ వచ్చుంటే ఖచ్చితంగా సారీ అన్న వర్డ్ అయితే ఈ అమ్మాయి దగ్గర నుంచి వచ్చుండేది కాదు. ఎందుకంటే గవర్నమెంట్ అంత స్ట్రాంగ్ బ్యాకప్ ఇస్తుంది. బ్యాకప్ ఇచ్చినప్పుడు అమ్మాయికి ఎక్కడ ఒక భయం, కొంచెం మనం స్త్రీలం, మనం ఇలాంటి మాటలు మాట్లాడకూడదు, లేకపోతే దూషించకూడదు, లేకపోతే అ- అబద్ధాలను చిత్రీకరించడం ఒక రకమైన నైజం అయితే, బూతులు తిట్టి ఇంకొకరిని హింసించడం ఇంకొక రకమైన నైజం. ఆ నైజం మొదలైంది ఎప్పుడు? గత ప్రభుత్వంలో ఐదేళ్లలో మొదలైన గొప్ప చరిత్ర ఇలాంటిది. మనం చూసుకుంటే కనుక రోజా తిట్టని తిట్టులేదు, బూతు లేదు. కొడాలి నాని తిట్టని తిట్టులేదు, బూతు లేదు. వల్లభనేని వంశీ same cadre. వీటన్నిటికీ స్క్రిప్ట్ రాసి ఇచ్చిన సజ్జల, పోసాని కృష్ణమురళి, కృష్ణమురళియే తనకు ముందు వచ్చి నాకు స్క్రిప్ట్ ఇచ్చిన సజ్జల నేను అవే చదివి చెప్పాను అని చెప్పినా కూడా సజ్జల పైన యాక్షన్ ఈ రోజు దాకా తీసుకోలేదు. పోసాని కృష్ణమురళి ఏమని చెప్పాడండి ముందుకొచ్చి, ఇక నుంచి నేను పొలిటికల్గా మాట్లాడను, నేను పాలిటిక్స్కి దూరంగా ఉంటాను, నా ఫ్యామిలీని నేను లీడ్ చేస్తాను. సారీ రాలేదేంటి ఆ రోజు? సారీ రాలేదేంటి? బోరుగడ్డ నోట్లోంచి సారీ వచ్చిందా? కొడాలి నాని నోట్లోంచి సారీ వచ్చిందా? వల్లభనేని వంశీ నోట్లోంచి సారీ వచ్చిందా? రోజా నోట్లోంచి సారీ వచ్చిందా? ఈ పార్టీ నడిపిన వైఎస్ఆర్సీపీ అధినేత నుంచి నోట్లోంచి సారీ వచ్చిందా? ఎవరి నోట్లోంచి సారీ అనేది ఈ రోజు దాకా వినపడలేదు.